ఎట్లుందో జన సముద్రంలో ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఎప్పుడు చూడలేదు అనే విధంగా ఈరోజు ఒక పిలుపుతోనే అన్ని జనాలు వచ్చిపోయినారంటే వాళ్ళు ఏ రకంగా వాళ్ళ ప్రేమ అనురాగంతో వచ్చారు. మీరందరూ కూడా మా మీద దయ ఉంచి ఒక కుటుంబ సభ్యుడిగా అనుకోండి, ఒక తమ్ముడు అనుకోండి, ఒక అన్న అనుకోండి, కుటుంబ సభ్యుడిగా మీరందరూ మాకు హెల్ప్ చేస్తారని. ఎందుకంటే మీరు ఎలా చెప్తే అలాగనే ఆ పిల్లవాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ కూడా మాట వింటారు. వాళ్ళు ఎలా నేర్చుకుంటారో మీరు చెప్పిన మాటను కూడా నేర్చుకుంటారనే భావన నేను అనుకుంటాను. ఏ చిన్న సమస్య వచ్చినా మీకు ఏదైనా ఉన్నా కూడా మీరు నేరుగా రావచ్చు. నేను ఇప్పుడే చూస్తున్నా హనుమంతు మా తమ్ముడు ఇక్కడే ఉన్నాడు, ముందు టీచర్గా హనుమంతు మా తమ్ముడే. నేను ఆ చిన్ని పల్లెటూరులో పుట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నేను అదృష్టంగా భావిస్తున్నాను. మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు పెద్ద ఆయన మన రాష్ట్రం పైన పరిపాలించేదానికి అభివృద్ధి చేసే ఆయన సహకారాలు ఉంటాయి. ఇప్పుడు విజయం కలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అన్ని విధాలుగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే భవిష్యత్తు ఆయనలో ఉంది. మరి ఆయన సపోర్ట్ ఉంది. మరి యూత్లో జనసేన పవన్ కళ్యాణ్ ఆయన సపోర్ట్ కూడా దొరుకుతుంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా మన ప్రభుత్వం ద్వారా ఏదైనా మీకు పనిచేసేది మా ఉంటే ఖచ్చితంగా ఒక తమ్ముడిగా అన్నగా పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నాను. మీరందరూ కూడా దయ ఉంచి అమ్మ మా ఇద్దరు పైన ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ అన్న, నేను ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం, మీరందరూ మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా కలిసి మీ ద్వారా ఎవరెవరు ఉన్నారో కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటారని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎంతో మంది నా గురించి ఏదో చెప్పారు. మీకు ముందే చెప్పాను, నేను 2000తో ఓడిపోయి 2000తో గెలిచి 40,000తో గెలిచినంటే ఆషామాష. అక్కడ కూడా దాదాపుగా 2.5 లక్షల జనాభా ఉన్న ప్రజలు ఆ రకంగా నన్ను ఎన్నుకున్నారంటే అది ఆషామాషి కాదు కూడా. మీరు కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మంచి పరిపాలన ఉంటుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు పెద్ద ఆయన సహకారం ఉంటుంది. స్టేట్లో మన బాబు గారు కూడా ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినా కూడా అన్ని విధాలుగా ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి అన్ని విధాలుగా ఆచితూచి పరిపాలన చేసే వ్యక్తి కాబట్టి ఇక్కడ కూడా సున్నితంగా నాకు ఈ గుంతకల్ నియోజకవర్గం వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా సున్నితమైన నియోజకవర్గం అని చెప్పారు. అదేవిధంగా నాకు తెలిపిన విధంగా నేను కూడా చూశాను. ఖచ్చితంగా ఏదేమైనా కూడా మీకు ఒక ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడు, ఒక తమ్ముడుగా, అన్నగా ఉండి సేవ్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ కోరుకుంటుంది. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఉన్నాను. మన కుటుంబ సభ్యులు అయితేనే, మన స్టూడెంట్స్ అయితేనేమి, వారి వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరందరూ కూడా అవకాశం ఇవ్వండి tdpకి అనేది మీరందరూ కూడా చెప్పి మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.